ఎస్పీ దగ్గర పోయేస్తాం. ఎస్పీ దగ్గర పోయేసి వస్తాం. నారాయణ భాయ్, ఎస్పీ గారి దగ్గర పోయేసి వస్తాం. వాయిస్ ఉన్నాయా?
యాక్చువల్గా ఇంకా మీకోసం వెయిట్ చేసిండు. నేను
మాట్లాడదాం,
కాదు.
ఎక్కడ పోదు, ఎక్కడ పోతుంది, ఎక్కడ పోదు. మీ భూములకు ఎవరైనా వస్తే రోలు రోకలు తీసుకొని తలకడ వేసుకొని. డప్పూర్ మరియు మల్గి, వడ్డీ మూడు గ్రామాల్లో సంబంధించి ఏదైతే 2000 పైచిలుకు ఎకరాలను ఫార్మాసిటీ అని చెప్తున్నారో ఆ ఫార్మాసిటీని విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మొదటి నుండి వారికి తోడుగా మరి మేమందరం కూడా వారికి తోడుగా నిలబడ్డాం. ఎందుకంటే ఎటువంటి పరిస్థితులలో కూడా జహీరాబాద్లో ఇప్పటికే నిమ్జ్ తోటి సుమారుగా 12,560 ఎకరాలు ఇచ్చేసి ఉన్న భూమి అంతా కూడా కోల్పోవడం జరిగింది. మిగతా ఉన్నటువంటి భూమి కూడా ఉంది. ఎందుకంటే ప్రతి వ్యవసాయ కుటుంబంలో తన తల్లి తర్వాత ప్రేమించేది భూతల్లిని. మరి ఆ భూతల్లిని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్క రైతుది ఉంది. మరి ఆ యొక్క మూడు గ్రామాలే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పొల్యూటెడ్ అవుతాయి కాబట్టి మరి దానికి దగ్గరలో కేవలం 5 కిలోమీటర్ల దూరంలో మంజీరా నది ప్రవహిస్తుంది. ఆ యొక్క మంజీరా నది ఈ యొక్క జిల్లానే కాకుండా హైదరాబాద్ కూడా తాగునీటిని ఇస్తుంది. అలాంటి నీటిని కూడా పూర్తిగా కాలుష్యం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మరి ఈరోజు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రావడం జరిగింది. వారికి మద్దతుగా గౌరవ శాసనసభ్యులు మరి మేమందరం కూడా రావడం జరిగింది.
న్యాల్కల్ మండలంలోని మూడు గ్రామాలలోని 2003 ఎకరాలని మరి ఫార్మాసిటీ కావాలనే ఉద్దేశంతో మరి యొక్క ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో అక్కడి ప్రజలు మాకు ఫార్మాసిటీ వద్దు, మాకు మా భూములు మాకు ఉండాలి. ఎందుకంటే మాకు కన్నతల్లి లాంటి భూమాతను విడిచి మీరు భూములు తీసుకుపోతే మా తల్లిని విడిచిపెట్టిపోయినట్లయితుంది అని వాళ్ళు చెప్పడంతో, ఎందుకంటే తల్లి పిల్లలు విడిచిపెడితే పిల్లలు ఎక్కడ పోవాలి, అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ ఆ మండలంలో, న్యాల్కల్ మండలంలో ఆల్రెడీ 12,635 ఎకరాలు తీసుకోవడం జరిగింది నిమ్స్ గురించి. మిగతా ఉన్న భూమిని మరి ఏదైతే ఇప్పుడు తీసుకుంటామంటుందో అది మరి రైతులు మా భూమి మాకు, ఎందుకంటే పంట పండే మరి మొన్ననే మేము ఆ ఊరికి పోయి చూసి వచ్చినాం. మరి కాన్స్టిట్యున్సీలో ఈ నది ఏదైతే మంజీరా నది ఉన్నదో ఇరుపక్కల ఒకటి జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ, రెండోది అందోల్ కాన్స్టిట్యున్సీ, తర్వాత సంగారెడ్డి లాస్ట్కి వచ్చి, అంటే లెఫ్ట్ సైడ్కి ఏమో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ ఉన్నది. అంటే ఈ వాటర్ అనేది పొల్యూట్ అయిపోయి ఇక్కడ నుంచి మంజీరా పోయి సింగూరు వరకు పోతుంది. సింగూరు నుంచి తాగునీళ్ళు కానీ వ్యవసాయాన్ని కానీ వాడుకునే పరిస్థితి ఉండదు ఈ ఫార్మా కంపెనీలు వస్తే. కాబట్టి అందుకే రాబో దినాలలో ఈ సింగూరు ఏదైతే వాటర్ ఉంటుందో తాగడానికి మరి ఇది వద్దు.